ఈ ఐపీఎల్లో అద్భుత ఫామ్లో అదరగొడుతున్న SRH టీము దర్జాగా మరి సెమీస్కి వచ్చిందని చెప్పాలి. అయితే నెంబర్ 2లో ఉండాలని చెప్పిన ఆశ మరి ఈ రోజు జరిగే మ్యాచ్లో మరి రాజస్థాన్ రాయల్స్ ఓడిపోతే తప్ప మరి దర్జాగా సెమీస్కి వచ్చి నెంబర్ 2లో అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు ఫ్యాన్స్. అయితే ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి పంజాబ్ కింగ్స్ 215 రన్స్ కొట్టింది. అయితే వాస్తవానికి ఈ యొక్క చేజింగ్ను అలోక చేసిందని చెప్పాలి. మరి స్టార్ ఆటగాడైనటువంటి హెడ్ త్వరగా అవుట్ అయినప్పటికీ మరో ఓపెనర్ అభిషేక్ శర్మ అద్భుతంగా ఆడడంతో ఈ యొక్క స్కోరు సాధ్యం చెప్పి అభిమానులు సోషల్ మీడియా చెప్తున్నారు. అదే కాకుండా ఫస్ట్ జోన్లో వచ్చినటువంటి రాహుల్ త్రిపాఠి లాస్ట్ మరి చివరి మ్యాచ్కి తనకు అవకాశం ఆడుతూ రెండు చేతులు ఓపెన్ చెప్పాలి. ఇక యాజ్ యూజువల్గా తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి, అదేవిధంగా క్లస్సన్ ఈ స్టార్ ఆటగాళ్ళు బ్యాటింగ్తో రాణించడంతో SRH తిరుగు లేకుండా మరి సెమీస్కు మరి సెమీస్లో అడుగుపెట్టని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. ఏదేమైనా కూడా ఈ రోజు జరిగినటువంటి మ్యాచ్లు అద్భుతంగా అయినటువంటి SRH టీంకు జేజే పలుకుతున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి నువ్వా అనేది ఈ యొక్క మ్యాచ్లో SRH ఆడిన విధానం అయితే సూపర్ అని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి బ్యాటింగ్ అనుకూలించి ఈ పిచ్చినమైనా మరి 215 స్కోర్ చేస్తుందని చెప్పి నమ్మకం ఎలాగైనా పెట్టుకున్నారు. అయితే ముందుగా బ్యాటింగ్ చేస్తే అద్భుతంగా ఆడే SRH second బ్యాట్లో తడబడుతున్నట్టు మరి ఈ యొక్క మాటలు పేటాబంచులు చేస్తూ ఈ 215 స్కోర్ను చాలా ఈజీగా మరి చేసి అద్భుతాలు సృష్టించి చెప్పాలి. వాస్తవానికి ఈ మ్యాచ్ తరహాలో అద్భుతంగా ఆడినటువంటి మన SRH సెమీస్లో అడుగుపెట్టినప్పటికీ ఆత్మవిశ్వాసంతో మరి ముందుకు దూసుకొని చెప్తున్నాడు. కెప్టెన్ వ్యూహాలు అద్భుతంగా పంచడంతో మరి టీం SRH విజయాల్లో కీలక పాత్ర పోషణ చెప్తున్నారు ఫ్యాన్స్. ఏదేమైనా కూడా ఎదురైన మ్యాచ్లో అద్భుతంగా ఆడినటువంటి SRHకు జజలు పడుతున్నారు ఫ్యాన్స్ చెప్పుకోవడం ఎటువంటి సందేహం అని చెప్పి ఇక తెలుగు ఫ్యాన్స్ అయితే ఆనందంగా అంతే లేకుండా ఏం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.